డాక్టర్ బిఆర్ అంబేద్కరు ప్రపంచంలోకెల్లా అత్యున్నతమైన రాజ్యాంగాన్ని రచించి పేదవానికి ఒకటే ఓటు, ధనికునికి ఒకటే ఓటిచ్చి, చదువుకున్న వానికి ఒకటే ఓటు, చదువు రాని వానికి ఒకటే ఓటిచ్చి సమసమాజ నిర్మాణం కొరకు ఒక సూత్రాన్ని కనిపెట్టి అమలు చేసిన గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయినటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో ఆకాశమంత అమాయకత్వం, నిలువెత్తు పేదరికం ఉన్న దేశంలో మాటకు కూడా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితిలో 565 మంది రాజులను ఒప్పించి మెప్పించి వాళ్ళ అధికారాన్ని, వాళ్ళ ఐశ్వర్యాన్ని లాక్కొని ప్రజలకు అప్పజెప్పి ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల వలన ఏర్పడ్డ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు దక్కుతుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజుల్నే భారతదేశాన్ని ఒక అత్యున్నతమైన దేశంగా ఉంచాలని, పేదవానికి ధనికునికి మధ్యలో ఉన్న వ్యత్యాసం తగ్గాలని, భారతదేశం ప్రపంచ దేశంలో అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని ఊహించినటువంటి గొప్ప ఘనుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంబేద్కర్ అంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వాడు కాదు. ఆయనను మహానుభావుడు అనొచ్చు, ఆయనను ఈ జాతి నిర్మాత, ఈ రాజ్యాంగ నిర్మాత అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క భారతదేశాన్ని అత్యున్నతమైన స్థాయికి తీసుకుపోవటానికి ఈరోజు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో మనమందరం ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా పనిచేయవలసిన అవసరం ఉంది.